గత 10 ఏళ్లుగా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందని, అన్ని వర్గాలకు న్యాయం చేస్తుందని, మరోమారు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చేసుకోవాలని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారని జాతీయ మైనార్టీ మోర్చా కార్యవర్గ సభ్యులు సయ్యద్ ఫయాజుద్దీన్ తెలిపారు. ఈ సందర్భంగా సయ్యద్ ఫయాజుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ అనంతపురం తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుపాటిని ప్రసాద్ను ముస్లిం మైనార్టీలు ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సయ్యద్ ఫయాజుద్దీన్ నగర ప్రజలను కోరారు. ముస్లింలకు 4% రిజర్వేషన్లు తమ అధిష్టానం రద్దు చేస్తామని చెప్పలేదని అన్నారు. వచ్చిన వీడియో ఫేక్ వీడియో అని అన్నారు. ప్రధానమంత్రి మోడీ ముస్లింలకు ఎప్పుడూ అండగా ఉంటారని సయ్యద్ ఫయాజుద్దీన్ తెలిపారు.
భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. మళ్ళా నరేంద్ర మోడీ గారు మళ్ళా 5 సంవత్సరాలు ప్రజలు ఈ దేశాన్ని మళ్ళా పరిపాలించాలని చెప్పి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముస్లిమ్స్ కానీ మైనార్టీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. దాని భాగంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈరోజు ఉమ్మడి అభ్యర్థులు మొత్తం రాష్ట్రమంతా ఈరోజు ఐకమత్యంగా ప్రతి పార్టీ కూడా బలంగా పోరాడుతున్నాం. దాని భాగంగా అనంతపూర్ టౌన్లో అర్బన్ ఏరియాలో ఈరోజు అనంతపూర్ స్థానికంగా మా ఉమ్మడి అభ్యర్థి గారిని గెలిపించాలని చెప్పి పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ పోరాడుతూ ఉంది. దాని భాగంగా ఈరోజు వైఎస్ఆర్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు స్పెషల్లీ మార్వాడీలకి భయపడిచ్చి వాళ్ళని ఓటు బ్యాంకు మళ్ళీ దగ్గరికి తీసుకోవాలని చూస్తున్నారు. గతంలో 5 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ముస్లిం మైనార్టీల కోసం వక్ఫ్ బోర్డుల ఆస్తులు కాపాడాలని చెప్పి స్కాలర్షిప్ల గురించి, దాని తర్వాత మైనార్టీ కార్పొరేషన్ గురించి భారతీయ జనతా పార్టీ అనేక సార్లు పోరాడింది. భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాలు ముస్లింలు కూడా గమనించాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీకి అనేక పార్టీలు చెప్తున్నారు ఇది మతతత్వ పార్టీ అని. ఈ దేశంలో అధికారంలో 10 సంవత్సరాల నుంచి అధికారం ఉంది, ఎక్కడ కానీ చిన్న మైనార్టీలకు చిన్న ఇష్యూ ఎక్కడా లేదు. కానీ ఈరోజు మతతత్వ పార్టీని చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు ఈ దేశంలో మతతత్వ పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన తర్వాత మైనార్టీలంతా ఈరోజు ఐకమత్యంగా ఈరోజు ఈ దేశంలో బలంగా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ నాయకత్వంలోనే ఉన్నారు. అనేక పథకాలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మైనార్టీల కోసం. ఒక సింపుల్ ఒక మాట చెప్పాలంటే త్రిబుల్ తలాక్ అని వచ్చి ఒక మంచి చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. దాని భాగంగా ఈరోజు అనంతపూర్ టౌన్లో మార్వాడీలకి భయపడిచి ఓట్లు వేసుకోవాలంటే కూడా భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. దానికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్కి వ్యతిరేకంగా పోరాడతాం. భారతీయ జనతా పార్టీ మార్వాడీలకి ప్రతిసారి మేము వెంట ఉన్నాము. గతంలో కూడా అనేక సార్లు మార్వాడీల కోసం మేము పోరాడినాము వాళ్ళ సమస్యల మీద. రాబోయే దినాల్లో కూడా మనం ఖచ్చితంగా పోరాడతాం. మార్వాడీలంతా ధైర్యంగా ఉమ్మడి అభ్యర్థి ఉన్నారు కదా, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి కన్నా మా అభ్యర్థి బీజేపీ కండవా వేసుకుని వస్తే ఖచ్చితంగా బీజేపీకే ఓటేయాలి మార్వాడీలంతా కలిసి. రాబోయే దినాలు యా ప్రభుత్వం అయినా రాని ఇక్కడ, కానీ భారతీయ జనతా పార్టీ మార్వాడీలు ఎంట ఉంటుంది, ముస్లిమ్స్ ఎంట ఉంటుంది. అందుకే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మార్వాడీలు అంత మద్దతు ఇచ్చి మా బలం ఎంత ఉంది, మార్వాడీలు బీజేపీకి బలం ఎంత ఉందని మార్వాడీలు అంతా కలిసి ఐకమత్యంగా ఉమ్మడి అభ్యర్థి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ రాబోయే దినాల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మార్వాళ్ళకి కానీ ముస్లింలకు కానీ అండగా ఉంటుంది. ప్రస్తుతం అయితే ప్రతి ఒక్కరు కూడా ముస్లిమ్స్ కానీ మార్వాళ్ళే కానీ ఐకమత్యంగా ఓటు వేయాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో 4% రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. మా రాష్ట్ర అధ్యక్షురాలు గారు చెప్పినారు, ఇది ఫేక్ వీడియో, ఇది 4% రిజర్వేషన్ మేము ఎక్కడా చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ మేము పూర్తి స్థాయిలో ముస్లిమ్స్ మద్దతుగా ఉంటాం. 4% రిజర్వేషన్ అనేది అది ఇంకా మేము ప్రచారంలో ఎక్కడ చెప్పలేదు, డిసైడ్ చేసాము మేము తీసేస్తామని ఎక్కడ చెప్పలేదు. పూర్తి స్థాయిలో ముస్లిమ్స్కి మేము 4% రిజర్వేషన్ భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు ఉంటుంది. ఇక్కడ మద్దతు ఉంటే ఈరోజు ముస్లిమ్స్ అంతా గతంలో కన్నా ఇంకా బలంగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలబడుతున్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు మన భారతదేశంలో 400 సీట్లు పైబడి రావాలని చెప్పే పట్టుదలతో చాలా పట్టుదలగా జాతీయ నాయకులు కష్టపడి చాలా వరకు చేస్తున్నారు. అదేవిధంగా అదే జాతీయ పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థిగా మన పార్లమెంటుకి వచ్చి లక్ష్మీనారాయణ గారు, ఆ తర్వాత వచ్చేసి అసెంబ్లీకి వచ్చేసి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఇద్దరిని గెలిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా కష్టపడి ఆయన గెలిపించే విధంగా మేము కూడా సహకరిస్తాము. కంపల్సరిగా పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ కూడా గెలిపించి, అదేవిధంగా మాకు ఇక్కడ ధర్మవరంలో సత్యకుమార్ గారు కూడా టీడీపీ వారు చాలా బలంగా కష్టపడి ఆయన కూడా అసెంబ్లీకి తీసుకోవాలనే ఆలోచనతోనే ఉన్నారు. మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఇంత మునుపు సంవత్సరం క్రితం జరిగిన ఈ మార్వాడి విషయంలో మా బీజేపీ జాతీయ నాయకులు మైనారిటీ మోర్చా నాయకులు ఫయాజ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అదేవిధంగా అదే భయాలతోనే ఇప్పుడు వాళ్ళని వెంకటరామరెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్ అభ్యర్థి ఆయన వాళ్ళందరినీ భయపడిచ్చి వాళ్ళ ఇదిలే తెచ్చుకోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళందరికీ బెదిరిస్తూ వాళ్ళందరినీ ఇప్పుడు ఓట్ బ్యాంక్గా మార్చుకోవాలని చూస్తున్నారు. ఎటువంటి విధంగా జరిగే పని కాదు. భారతీయ జనతా పార్టీ ఉన్నా లేకపోయినా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని మేము భారతీయ జనతా పార్టీ తెలియ.